Welcome to Varna audio stories. One night stand, తనువున ప్రాణమై, పార్ట్ 33. ఈ కథని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. అలవాటైన తన పొట్టి ప్రాణం వాగుడులోని అర్థాన్ని తెలుసుకున్న అతను అర్థవంతంగా కసురుకున్నాడు. ఆ రోజు తర్వాత దూరమైన ఆ జోలపాట ఇన్ని రోజుల తర్వాత శ్రావ్యంగా పొట్టి పాపకి వినిపిస్తుంటే మధురంగా ఆలకిస్తూ అలా మత్తులోకి జారిపోయింది. డాక్టర్ క్యాబిన్లో మన హీరో ప్రదీప్ జయకృష్ణ మిగతా ఇద్దరు స్నేహితులతో పాటు డాక్టర్ ముందు కూర్చున్నాడు. జై, మొదట నేను నీకు అబద్ధం చెప్పాను. నాకు మరో దారి లేదు, చెప్పవలసి వచ్చింది. I'm very sorry about that. Doctor, ఇప్పుడు అవన్నీ నాకు అవసరం లేదు. నా పొట్టిది ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అది మాత్రమే చెప్పండి. జైతో పాటు మిగతా అందరూ కూడా డాక్టర్ వైపు ఆసక్తిగా చూశారు. జై, నీ వాళ్లకి కొంత తెలుసు, కానీ ఇప్పుడు అంతా చెప్తాను. దాంతో ప్రాణ్వి ఇలా ఎందుకు చేయవలసి వచ్చిందో నీకంతా అర్థమవుతోంది. ప్రాణ్వికి అమ్మా నాన్న ఎవరూ లేరు. ఆ పసి ప్రాణాన్ని వద్దనుకొని వదిలేశారు. 10-12 రోజుల పసిగుడ్డుగా నాకు దొరికింది. నేనే తనకి ఆ పేరు పెట్టుకున్నాను. నేను కూడా ఒక అనాథనే. మాతోటే, మా మధ్యనే, మా చేతుల్లోనే పెరిగింది. ప్రాణ్వి అనాథ అనేసరికి అందరి ముఖాల్లో ఆశ్చర్యంతో కూడిన ఆవేదన కనిపించింది. నా పొట్టిది నాకు అబద్ధం చెప్పింది కదా డాక్టర్. అయితే తనకున్న పెద్ద ఫ్యామిలీ మీరంతా అన్నమాట. Yes, you are right Jai. ఇదొక్కటే కాదు, నీకు తను అన్ని అబద్ధాలు చెప్పింది, కొన్ని నిజాలతో పాటు కలిపి. తను అబద్ధాలు చాలా బాగా చెప్తుంది. తను ఒక అబద్ధం చెప్పింది అంటే అది అబద్ధం అని తెలిసిన తర్వాత కూడా అది అబద్ధమా అని నమ్మలేని ఒక మాయలో ఉంటాం. తన అబద్ధాలు అంత అందంగా ఉంటాయి. అయితే మా పొట్టి చెల్లి చాలా గట్టి చెల్లి అన్నమాట. మొదటివాడి కాంప్లిమెంట్. కాదు మామా, తను దయ్యం, గట్టి దయ్యం, అదే ఉన్నమాట. బక్కోడి భయంతో కూడిన భ్రమ. బక్కోడి భయంతో కూడిన భ్రమ. తన్మయిలో పొట్టి ప్రాణ్వి ఫీచర్స్ కనిపించగానే పొట్టిది దయ్యమై తన్మయిలో దూరిపోయిందని బక్కోడు గట్టిగా ఫిక్స్ అయ్యాడు. అప్పట్నుంచి తన్మయిని దయ్యంలాగే చూస్తున్నాడు. మీరిద్దరూ కాస్త నోరు మూస్తారా? జై వాళ్ళక్క సీరియస్ అయింది. డాక్టర్ మళ్లీ చెప్పటం మొదలుపెట్టారు. ప్రాణ్వికి ఎప్పుడు మొదలైందో మాకు తెలీదు. ఒక 4 సంవత్సరాల క్రితం సమస్య బయటపడింది. అడ్వాన్స్ స్టేజ్లో మాకు తెలిసింది. ఏమీ చెయ్యలేని మా చేతగాని తనానికి తన నవ్వే మాకు సమాధానమైంది.
సమస్య తన బ్రెయిన్లో ఉంది. తన బ్రెయిన్ స్టెమ్లో ఆ ట్యూమర్ ఫామ్ అయింది. క్లియర్ చేయడానికి అవకాశం లేక మెడిసిన్స్తో లైఫ్ టైం పెంచుతున్నాము. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ అల్లరి చేస్తూ ఆడుతూ పాడుతూ ఉండే తన బ్రెయిన్లో ఎప్పుడూ అది ఒక నిప్పు కణికలా జ్వలిస్తూనే ఉంటుంది. విపరీతమైన నొప్పి తట్టుకునే శక్తి ఆ దేవుడు తనకే ఇచ్చాడేమో. ఎప్పుడూ నవ్వుతూనే ఉండేది. ప్రాణం పోతుంది అని తెలిసినా ఆ క్షణంలో కూడా తను ఏడవలేదు. మళ్లీ పుట్టడానికి మీ అందరికన్నా ముందుగా నాకే అవకాశం వచ్చినందుకు మీరందరూ ఏడుస్తున్నారు, నా హ్యాపీ మూడ్ అంతా స్పాయిల్ చేస్తున్నారని గొడవ చేసింది. అల్లరి చేసి అందరినీ నవ్వించేసింది. తనకి ఇంకా ఉన్న లైఫ్ టైం ఒక నెల, మహా అయితే 2 నెలలు. బయటకి కనిపించని అగ్ని కణిక ప్రతి క్షణం తన ఊపిరిని ఆయుష్ని హరించేస్తూ ఉంది. నిన్ను కలిసిన ఆ రోజుకి ఒక 4 రోజుల ముందు తన్మయి విషయం తెలిసింది. వెంటనే తన గుండె ఇస్తాను అంది. మేమందరం వద్దన్నాము. తనని వదులుకోవడం మాకెవరికీ ఇష్టం లేదు. మరికొన్ని రోజులు మాతోనే ఉంటుంది అన్న ఆశ. కాని ప్రాణ్వి వినలేదు. అసలు వినే రకమే కాదు. మొండి ఘటం, పెంకి ఘటం. ఏదో ఒకరోజు చెప్పకుండా ఆగిపోయే ఆ బ్రెయిన్ కోసం పనికొచ్చే మిగిలిన భాగాలను మంటల్లో తగలబెట్టడం నాకిష్టం లేదు అంది. తన్మయిని చూసింది. తనకి బాగా నచ్చింది. తను నాకన్నా బాగుంది, సెక్సీగా ఉంది, సన్నగా అందంగా ఉంది, లాంగ్ హెయిర్ ఉంది, నాకన్నా బారుగా ఉంది, మంచి మంచి లెహంగాలన్నీ వేసుకోవచ్చు, ఏ నొప్పి లేకుండా హ్యాపీగా తనలో బతికేస్తాను అని పిచ్చి పిచ్చి వేషాలతో మా అందరి నోళ్ళు మోయించింది. తన్మయి తనకి 6 ఏళ్లప్పుడు హార్ట్ ప్రాబ్లం బయటపడింది. వయసు పెరిగే కొద్దీ అది అదుపులోకి రావచ్చు అని మెడిసిన్స్ మొదలుపెట్టారు. వయసుతో పాటు సమస్య కూడా పెరిగింది. వాళ్లకది తెలుస్తున్నా ఏం చేయలేకపోయారు. ఎందుకంటే అది తన్మయికి పుట్టుకతోనే ఉన్న సమస్య. రోజులు గడిచే కొద్దీ సమస్య మరింత జటిలమవుతూ మొదట ఇంటికి పరిమితమైన తను ఆ తరువాత పూర్తిగా మంచానికి అంకితమైపోయింది. శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందిగా మారింది. వెంటిలేటర్ మీద తనకి ఊపిరి అందిస్తూ తమ కళ్ల ముందు తమ బిడ్డ ప్రాణాలతో ఉంది అన్న దృష్టిలో వాళ్ళు బతికేస్తున్నారు. తిరిగి తనని అందరిలా చూడాలంటే వాళ్లకి ఉన్న ఒకే ఒక్క దారి కార్డియాక్ ట్రాన్స్ప్లాంటేషన్. చూస్తూ చూస్తూ గుండె ఎవరూ ఇవ్వరు కదా, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ నుంచి తీసుకుంటారు. ఇష్టపడి ఇచ్చినా ఇంకా బ్రతికే అర్హత లేదు అని నిర్ణయించబడిన వారి దగ్గర నుంచి తీసుకుంటారు.
Media, paper ads, hospitals, organ donation organisations ఇలా ప్రతి వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇలా ప్రతిదీ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. బట్ తన్మయిది rare blood group AB positive. జనరల్గా 2% మాత్రమే ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు చాలా కండిషన్స్ సాటిస్ఫై చేయాలి. నెమ్మదిగా రోజులు లెక్కబెడుతున్న తన ఆయుష్ గంటలోకి మారింది. గాలిలో దీపంలా ఏ క్షణం ఆ గుండె ఆగిపోతుందో తెలియని పరిస్థితి వచ్చింది. తన్మయి అదృష్టం, మన ప్రాణ్విత the same blood group. మన ప్రాణ్వితది సేమ్ బ్లడ్ గ్రూప్. ఈ రూపంలో మీ అందరికి దూరమైనా తన్మయి రూపంలో మీకు కనిపిస్తాను. గుప్పెడంత ఈ బుజ్జిగుండె అంతటి శరీరానికి ప్రాణం అవుతుంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. పైగా తను చాలా బాగుంది, సెక్సీగా ఉంది, బాగా డబ్బుంది, ఇష్టం వచ్చినట్టు షికార్లు కొట్టొచ్చు, నాకు నచ్చినట్టు ఉండొచ్చు. ఇలా అందరినీ ఒప్పించింది. తనది ఒక విచిత్రమైన లోకం. ఆ లోకంలో తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, లేకపోతే అసలు బ్రతకనివ్వదు, చంపేస్తుంది, తట్టుకోలేం. అలాగే నాలో పనికొచ్చే ప్రతి పార్ట్ అవసరమైన వారికి అందించండి అని మాట తీసుకుంది. ఇక నిన్ను కలిసిన రోజు అంతా ఓకే అనుకున్నాం. ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేశాను. ఎప్పుడూ ఒక్కచోట కదలకుండా అసలు ఉండలేదు. ముందు రాత్రి హాస్పిటల్ అంతా గందరగోళం చేసేసింది. తెల్లారి మేం నిద్రలేచి చూసేసరికి మాయమైపోయింది. అలా వచ్చి నిన్ను కలిసింది. ఆ తర్వాత జరిగిందంతా నీకు తెలుసు. ఇక ఇక్కడికొచ్చిన నువ్వు అంత త్వరగా వస్తావని అనుకోలేదు, కానీ వచ్చేశావు. పంపించేద్దామని ప్రయత్నించాను, కానీ కుదరలేదు. నువ్వొస్తావని, వస్తే ఉంటావని ప్రాణ్వికి తెలుసు. ఇక నిన్ను చూస్తాను అంది. ఇంకా మిగతావన్నీ నీకు తెలుసు. ఇష్టంగా చూసుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. ఇక ఇప్పుడు నీకోసమే ఒక అద్భుతంలా తిరిగొచ్చింది. ముడుచుకుపోయిన గొంగలి పురుగు నుంచి ప్రేమ రెక్కలు తొడిగిన అందమైన సీతాకోక చిలుకలాగా నీకోసం వచ్చింది. డాక్టర్ చెప్పిందంతా వింటున్న అందరి కళ్ళు నీటి చెలమలయ్యాయి. ఆ చివరి మాట వింటున్న అందరూ ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకున్నారు. నిజం చెప్పారు డాక్టర్, నా కోసమే వచ్చింది. ఆ దేవుడికి నేనంటే చాలా ఇష్టం డాక్టర్. నాకన్నీ ఎక్కువగా ఇచ్చాడని ఇప్పటివరకు చాలా సంతోషంగా ఉంది. కానీ పొట్టి దాన్నిచ్చాడు చూడండి, అది అసలైన అద్భుతం. ఆయనకి భరించలేను అని అర్థమైందేమో, నా పొట్టిదాన్ని నా కోసం ఈ విధంగా పంపించేశాడు.
అది అసలైన అద్భుతం. జీవితాంతం సజీవంగా నా కళ్ల ముందున్న ఆ అద్భుతాన్ని ఆరాధించుకుంటూ ప్రతీక్షణం ఆ మాయలో పడిపోతూ ఉండడం తప్ప ఏమీ చేయలేను డాక్టర్, ఇంకా ఏమీ చేయలేను అని ఎంతో లోతుగా ఫీలవుతూ చెప్పాడు. డాక్టర్ గారు, ఇదంతా సరే, మరి తన్మయి మెమరీ ఏంటి? తనసలు ఎలా ప్రాణ్వితలాగా నా తమ్ముణ్ణి, అసలు ఇదంతా అర్థం కావడం లేదు డాక్టర్. ఆవిడడిగిన ప్రశ్నతో అందరూ డాక్టర్ని చూశారు. అసలు అదే కదా అందరిలో ఉన్న అనుమానం. నేనసలు దీని గురించి ఆలోచించడం లేదు. ఏదైనా ఒక అద్భుతం జరుగుతున్నప్పుడు అది అద్భుతమవుతుందని మనకు తెలీదు. కానీ అది జరిగిన తర్వాత అది ఒక అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అది అద్భుతం కాబట్టి. ఇది కూడా అంతే, ఒక మిరాకిల్, that's it. అయితే ఒకటి చెప్తాను, ఇది మిమ్మల్ని అంగీకరించమని కాదు, నాకు అనిపించింది. ప్రతి మనిషికి సబ్ కాన్షియస్ మెమరీ ఒకటి ఉంటుంది. ఇది మన చుట్టూ ఒక లేయర్లా ఉంటుంది. ఇది ఎంత పవర్ఫుల్ అంటే మెమరీ లాస్ పేషెంట్స్ వాళ్ళకి తమ గత జ్ఞాపకాలను నేనున్నాను, నేనున్నాను, ఉన్నాను అని గుర్తు చేస్తూనే ఉంటుంది. గతమంతా మర్చిపోయినా సరే వారి అలవాట్లు, వాళ్ల పాత బిహేవియర్, వాళ్ళ ఇష్టాలు అన్నీ మారవు. అవన్నీ వారితోనే ఉంటాయి. అలాగే మనిషి నిద్రపోతున్నప్పుడు కూడా అతని కలలో వచ్చే ప్రతి ఫీలింగ్కి తగిన విధంగా అతని బాడీ రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఇదంతా ఆ సబ్ కాన్షియస్ మెమరీ వల్లే. మనిషి శరీరంలో హార్ట్ అండ్ బ్రెయిన్ రెండూ యాక్టివ్గా ఉన్నంత వరకు ఆ సబ్ కాన్షియస్ మెమరీ వాళ్లతోనే ఉంటుంది. ఇది నిజమని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఇక గుండె మార్పిడి. గుండె మార్పిడి జరిగిన తర్వాత ఆ గుండె ఎవరిదైతే వారిలాగా ఆ వ్యక్తి ప్రవర్తించడం, కొన్ని అలవాట్లు మారిపోవడం, శారీరకంగా మానసికంగా చేసే పనులలో ఇష్టాల్లో మార్పులు రావడం, ఇవన్నీ కొన్ని రేర్ కేసెస్లో జరిగాయి. వీటి మీద రీసెర్చ్ కూడా జరుగుతోంది. అయితే అది మన కేసులాగా కాదు. 10 to 15% మాత్రమే ఈ చేంజెస్ కనిపించాయి. ఇంకా మీ ఫ్రెండ్స్ అన్నట్లు ఆత్మ లేకపోతే దయ్యం, ఇలా ఏదైనా అనుకోవచ్చు. Heart, brain, sub conscious memory, లేదంటే ఇలా ఆత్మశక్తి, ప్రేమశక్తి, ఇక మన ఇష్టం ఏదైనా సరే ఇది ఒక అద్భుతం అంతే. అద్భుతం అంటే ఏ లాజిక్స్ ఉండవు, ఏ లాజిక్స్ లేవు కాబట్టి అది అద్భుతం. నేనైతే దూరం అయిపోతున్న తన ప్రేమని తిరిగి అందుకోవడానికి కొత్త దారులు వెతుకుతూ ఆ ప్రేమ చేసిన ప్రయాణానికి ఇది మరొక రూపం అనుకుంటున్నాను.
డాక్టర్ చెప్పిందంతా విని కొన్ని క్షణాలు అందరూ మౌనం వహించారు. తనువున్న ప్రాణమై ప్రేమ నిలిచిన వేళ అనువంతైనను ఆకాశమంత కనిపిస్తుంది. ప్రేమ ఎప్పుడూ అంతు చిక్కని ఒక అద్భుతం. జై దగ్గరుండి ఆ క్షణం నుంచి తన్మయిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అటు బిజినెస్ విషయంలో చురుగ్గా ఉంటూ ఇటు తన్మయితో వీలైనంత ఎక్కువసేపు గడుపుతున్నాడు. అటు ఇటు రెండు కుటుంబాల్లో వాళ్ల ప్రేమ విషయం తెలియజేసి రెండు వైపుల నుంచి ఆమోదం పొందాడు. బక్కోడు మాత్రం తన్మయిలో పొట్టిది దయ్యమై ఉందని ఫిక్స్ అయిపోయాడు. తనని చూసిన ప్రతిసారి భయపడి పారిపోయి దాక్కుంటున్నాడు. ఒరేయ్ మావా, నా మాట వినరా, నీకు తను వద్దురా. ఆ అమ్మాయికిచ్చిన గుండె కోసం ఆ పొట్టిపిల్ల దయ్యమై తనలో దూరిందిరా. ముడి వేసుకుంటే రేపు దయ్యం పిల్లలు పుడతారా, నా మాట వినరా మావా అని మన హీరోని ఆపడానికి ప్రయత్నిస్తూ తన వాగుడికి తగిన పారితోషికం మన హీరో నుంచి అందుకుంటూనే ఉన్నాడు. వారాలు మారి వేగంగా పరిగెత్తి నెలలుగా మారిపోయి 6 నెలలు గడిచిపోయింది. ఇంకేముంది, ఎప్పుడెప్పుడా అని మన పొట్టి పాప ఎదురు చూస్తున్న కళ్యాణ ఘడియలు రానే వచ్చేశాయి. అందరి సమక్షంలో ఆకాశాన్నంటే ఆనందాల నడుమ అంగరంగ వైభవంగా వారిద్దరి మధ్య అద్భుతమై నిలిచిన ఆ ప్రేమకి మాంగళ్య బంధంతో ముడివేసి అందమైన శాశ్వత బంధంగా మార్చేసుకున్నారు. అజంతా శిల్పాన్ని అందమైన కంచిపట్టు చీరతో చుట్టి ఆ పాదమస్తకం అందచందాలకు మరింత సొగసులు అద్ది తొలిరేయి చెలికాడి ముందు చేతిలో పాలగ్లాస్తో చిలిపిగా తన ప్రేమ సఖుడిని చూస్తూ చెంత చేర రమ్మని పరిపరి విధాలుగా పిలుస్తోంది. జై అలా కొయ్య బొమ్మలాగా నిలబడి చూస్తూ ఉన్నాడు. అయ్యో 6 ఫీట్, నీకు నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది, నాకు కాళ్ళు కూడా నొప్పెడుతున్నాయి, రా 6 ఫీట్ అని గారాలు పోతూ కోయిల గొంతుతో కులుకులీనుతోంది మన పొట్టి ముద్దుగుమ్మ. అది కాదు పొట్టి, నా మాట వినవే, నాకు ఇంకాస్త టైం కావాలి అని బ్రతిమలాడుతున్నాడు మన హీరో జై. పో 6 ఫీట్, నువ్వు మరిను ముచ్చటగా 3 ముళ్ళు వేశాక మూడోదన్నావు కదా, రా 6 ఫీట్. నీ ఎంకమ్మ, నీతో అనవసరంగా అన్నానే ఆ రోజు, ఈ రోజు కాదే, నా బుజ్జి కదా, నా బంగారం కదా, ఇంకో రోజు చేసుకుందాం, ప్లీజ్ బజ్జువే. అయ్యో 6 ఫీట్, నీకే నువ్వు బానే చెప్తావు, నీకు 1 2 అయిపోయాయి కూడా. నాకేమీ కాలేదు, ఆ బాడీకి 1 2 అయిపోయాయి, కానీ ఈ బాడీకి ఇప్పటి వరకు ఒకటి కూడా కాలేదు. ఒస్సి మెంటల్ మొహందానా, ఏం వాగుతున్నావు నువ్వు అని 6 ఫీట్ అరుస్తూనే మీదకొస్తుంటే చేతిలోని పాల గ్లాస్ పక్కన పెట్టేసి పట్టె మంచానికి రెండో వైపుకు పరిగెత్తించింది.
మన బంగారు పొట్టిది. అయ్యో 6 ఫీట్, నేను నిజంగా నిజమే చెప్పాను కదా, నేనసలు అబద్ధమే చెప్పను, నీకు తెలుసు కదా 6 ఫీట్ అని గదంతా పరిగెత్తించింది పొట్టిది. ఆ చాలా బాగా చెప్పావు. అప్పుడు ఇప్పుడు 2 సార్లు నీ బ్రెయిన్లో ఆ దేవుడు చిప్పు పెట్టడం మర్చిపోయాడు, చంపుతున్నావు కదే పొట్టిదానా అని వెంటపడి పట్టుకొచ్చి పట్టె మంచం మీద పడేశాడు. అందంగా పొందికగా తన గుండెల్లో ఒదిగిపోయిన పొట్టిదాన్ని ఒక అద్భుతంగా చూశాడు. మరేమో మరేమో ముచ్చటగా మూడోది ఇచ్చేసావనుకో, ముద్దు ముద్దుగా నేను నీకు ఒక పాపనిచ్చేస్తాను, అప్పుడు తనకి ప్రాణ్విత అని పేరు పెట్టుకుందాం అని ప్రేమగా 6 ఫీట్ మీసాలు పట్టుకొని పీకేస్తూ ఆడింది. ఇన్ని రోజులు నీకు నేను చెప్పలేదు కదా, I love you Potti, I love you so much. ఇంతకు మించి నేనేం చెప్పలేను, చెప్పకూడదు కూడా. Because you are my everything. నువ్వే నా సర్వస్వం, నా సమస్తం, నా కోసం ఆవిర్భవించిన ఒక అద్భుతానివి. అందుకే I love you పొట్టి. ఇద్దరి కళ్లల్లో ఆనంద బాష్పాలతో తడిచి మెరిసిపోతుండగా ఇరువురి మనసులోని ప్రేమ కొత్త పుంతలు తొక్కుతూ మురిసిపోయింది. తనువున ప్రేమ ఏ చోటనున్నదో ఏ ఒక్కరూ చూపలేని అంతు చిక్కని ప్రశ్న. ప్రేమే ప్రాణమై నిలిచిన వేళ ఏ ఒక్కరూ ఊహించని ఒక అద్భుతమైన ప్రశ్న. ఆ ప్రశ్నల ఆది అంతం అంతా ప్రేమే. ప్రేమ ఎప్పటికీ అంతు చిక్కని ఒక అద్భుతమే. నా తనువున ప్రాణమై ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి కోసం తిరిగి అంతే ప్రాణంగా మరొకరి రూపంలో ఆ ప్రేమను చేరుకున్న మన కథానాయిక. వారిద్దరి మధ్య అంతు చిక్కని ఒక అద్భుతమై నిలిచిన ఆ ప్రేమ ఎప్పటికీ అలాగే శాశ్వతమైపోయింది. ప్రేమ శాశ్వతం. ఆ ప్రేమను ప్రేమగా మీ అందరికీ చూపించాలి అనుకున్న నా పయనం సమాప్తం. మొదలుపెట్టి తిరిగి పూర్తి చేసే వరకు నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తూ, రేటింగ్స్ ఇస్తూ, నాతో పాటు పయనిస్తూ ఇక్కడి వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. నా రచన మీద మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీ సలహాలు సూచనలు కోరుకుంటూ మీరందించిన ప్రోత్సాహంతో మరొక కొత్త రచన వైపుకు అడుగులు వేయదలుచుకున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు నాకు ఇలాగే అందిస్తూ నన్ను మరింతగా ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Me Varna.